లే, ఎవరిది మంచం? లే, లే, దిగు దిగు మంచం దిగు దిగు. నాది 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 ఈ మంచం నాది నాది. దిగ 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 కింద దిగ దిగ. నాది నాదిరా, నాది నాది నాది, ఇది నాది. అరే ఇది నాదిరా, నా మంచం ఇది నాది దుప్పటి.
ఇటొద్దా అని చేసింది.
హలో ఊప ఊప, ఇది నాది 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 మంచం నాది నాది. ఏం చేస్తున్నావురా? మంచం నాది. తీసేయాలంటే ఎందుకే? మంచం నాది, నీదా మంచం? అనొద్దు, నాది అనొద్దా? నాది మంచం నాది నాది
అమ్మో.
మంచం నాది. ఏం చేస్తున్నారా? చూసావా కోపం? మంచం నాదిరా, ఈ మంచం నాది. ఓరి బాబు నాది.
అమ్మో.
ఉచ్చుకో ఉచ్చుకోపు ఉచ్చుకో ఉచ్చుకోపు. ఎవరిది మంచం? నాది నాది నాది. ఇదిగో మంచం నాది. మందా మందా నీదా నీదా మంచం నీదా నీదా? మన ఇద్దరు గొడవ పడొద్దా? అచ్చులు గొడవ పడొద్దా? మందేనా ఈ మంచం? మందా? నాది మంచం. ఏం చేద్దాం అనుకున్నా? అమ్మని కోకుతావా, కొరుకుతావా? నీకు ధైర్యం లేదురా, అమ్మని కొరకురా నువ్వు. వారి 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 చెయ్యి కూడా తీయట్లా. నా చెయ్యి తీసుకున్నా, నాది చెయ్యి నాది, ముందు ఈ చెయ్యి నాది, ఈ చెయ్యి నాది, ఈ మంచం నాది, ఈ చెయ్యి నాది, చెయ్యి నాది, చెయ్యి నాది. ఏంటి చెయ్యి కూడా నాది కదా? ఊరిని అయ్యా అయ్యా, చెయ్యి నాది నాది చెయ్యి చెయ్యి ఈ చెయ్యి చెయ్యి నాది నాది చెయ్యి.
ఈ చెయ్యి నీదా? నీదా ఈ చెయ్యి? చెయ్యి నీదా? కోపం గట్టిగా గుచ్చుతున్నాడే ఇటు కోపం. అంతే నాది. పే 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 పోరు పో. దిగ మంచం దిగ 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 మంచం దిగ దిగ అదే దిగ. నాది మంచం దిగ మంచం దిగు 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 మంచం దిగు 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 మంచం నాది దిగు మంచం నాది దిగే నువ్వు దిగే నాది నువ్వు దిగే.
ఇంక దానికి ఖర్చు వచ్చేస్తుంది. అమ్మో మమ్మీ ఆపు.
ఏంటి మమ్మీ నాదా? మమ్మీ నీదా?
మమ్మీ కొట్ట.
నా మే నన్ను నన్ను కొరికేవుగా, ఈ చెయ్యి నాదన్నావుగా. అది చూసావా? చాలే నీ ప్రేమలో. మంచం నీదన్నావుగా, వెళ్ళిపో. వద్దులే మన ఇద్దరికి ఎందుకులే, ఇప్పుడేగా గొడవ అయింది. మంచం నీదే అన్నావుగా, వెళ్ళిపో వెళ్ళు పో.
బానే
అరే ఈట్రా ఒరే బుజ్జి తోళ్ళు అమ్మతో గొడవ పడరా. లే నేను నీ నీ తలిగా పచ్చి పో. ఇదిగో పచ్చి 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 ప దిగు. నాతో మాట్లాడొద్దు, వెళ్ళు వెళ్ళు ప పో వెళ్ళు. నాతో మాట్లాడకులే, వద్దులే వద్దులే వెళ్ళు. మంచం నీదేగా వెళ్ళు వెళ్ళు. వద్దులే మన ఇద్దరం మాట్లాడుకోవద్దులే.
నా మీద ఎక్కిద్ది పంది. హనీ కూర్చో.
వెళ్ళు మంచం నీదేగా పో వెళ్ళు.
హనీ మందే దా మందే కూర్చో.
ఇదిగో ఇటు చూడు అల్లు పచ్చి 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 ఏ పచ్చి పచ్చి.
అబ్బా
ఇదిగో ఇది చూడు పచ్చి పచ్చి పచ్చి. ఇది చూడు పచ్చి అనిగాడితో పచ్చి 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 పచ్చి. కట్టి కట్టి
కోపం వచ్చేస్తుంది దానికి.
కట్టి కట్టి. నీకు నాకు మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు లేవు.